ప్రతిష్ఠితుడు, ప్రతిష్ట కలిగిన వ్యక్తి, ప్రతిష్ట వస్త్రం. వస్త్రాల విషయంలో నేను చెప్పడం మర్చిపోయాను. ఎటువంటి వస్త్రాలు కలిగి ఉండాలి? ఈరోజు చాలామంది మిగుల వెలగల వస్త్రాలు, బంగారమైనను బంగారంతోనైనను జడలతోనైనను మిగుల వెలగల వస్త్రాలతోనైనను. కొంతమంది అనుకుంటారు ఇవన్నీ వేసుకుంటే మాకు రాయల్ ఛాంబర్ వస్తుంది, we are the riches అనుకుంటారు కొంతమంది. కానీ నిర్గమ ఇరవై ఎనిమిదిలో అంటాడు, అతనికి అలంకారణముగా ఘనతగా ఉండాలి ప్రతిష్ట వస్త్రం. మరి ఇప్పుడు ఆ ప్రతిష్ట వస్త్రాలు లేవు, మరి ఏ వస్త్రం? తిమోతి రెండో పత్రిక నాలుగవ అధ్యాయం పన్నెండు పదమూడు చదవండి. తిమోతి రెండో పత్రిక నాలుగవ అధ్యాయం పన్నెండు పదమూడు ముగిస్తున్నాను, చదవాలి త్వరగా.
నీవు వచ్చినప్పుడు నీ త్రోవలో కర్పునొద్ద ఉంచి వచ్చిన అంగీని పుస్తకములను ముఖ్యముగా చర్మపు కాగితములను.
ముఖ్యముగా అంగీని పుస్తకములు అంటే అంగీ, పౌలు గారు వాడిన వస్త్రం అంగీ అంటే మిగులు వెలగలిన అంగీయా కాదు. అంటే అక్కడ ఆ మాట ఎందుకు చూపిస్తున్నానంటే అంగీ సాధారణమైన వస్త్రం. మనం మిగుల వెలగల వస్త్రాలు వేసుకొని ధరించుకొని వ్యవహారం చేసే తీరులు అవసరం లేదు. మనకు ఘనత వస్త్రాలు తేవవు. అలా అని చెప్పేసి పిచ్చి పిచ్చి బట్టలు వేసుకొని చిరిగిపోయిన బట్టలు వేసుకొని కాదు అర్థం. మనల్ని చూసిన వాళ్ళు పాపిష్టి ఆలోచన కలగకున్నట్లుగా మన వస్త్రాధారణ ఉండాలి. స్త్రీలైనా పురుషులైనా మనం వేసుకునే వస్త్రాలు ఇతరులకి చెడు ఆలోచనలు కలిగించకూడదు. ఇతరులు మనల్ని చూసి పాప ఆలోచనలకు వెళ్ళకూడదు. అలంకరణ ఎందుకంటే మనం నీట్గా కనపడడం కొరకు కాదు, నైస్గా కనపడడానికి. నీట్గా అంటే శుభ్రంగా స్నానం చేస్తే చాలు తల్లి, నైసు కనపడడానికి అన్నీ తగిలించుకునేది. నైసుగా ఉండాలి నా పిల్ల, నైసుగా ఉండాలి నాకు పిల్లోడు, నైసుగా ఉండాలి నేనని చెప్పేసి నైస్గా ఆలోచిస్తుంటారు. నీట్గా ఉండాలి. ఇతరులు మన వస్త్రాన్ని వస్త్రాధారం బట్టి పాపిష్టి ఆలోచనలోకి వెళ్ళకూడదు. ఇది సేవా క్రమంలో దైవిక క్రమంలో పొందుపరచబడిన విషయం. మిగులు వెలగల వస్త్రాలు, వస్త్రాల కొరకు వేలకు వేలు వేలకు వేలు తరబోయే అవసరం లే. ఈ రవంత బతుక్కి కాస్తో కోస్తో ఉపయోగపడే సింపుల్ వస్త్రాలు ఉంటాయి, అవి వాడుకున్న చాలు. అంటే వస్త్రాల్లో మిగుల వెలగల వస్త్రాల్ని, లేకపోతే స్టైలిష్ బట్టలని. ఈరోజు చాలామంది స్టైలిష్గా స్టైలిష్ వస్త్రాలు వేసుకునే వాళ్ళు ఉన్నారు. డ్రెస్ కోడ్ మెయింటైన్ చేసే సేవకులు ఉన్నారు, డ్రెస్ కోడ్ మెయింటైన్ చేసే సేవకురాలు ఉన్నారు. పిన్ టు బాటం మొత్తం కంప్లీట్గా ఒకే మ్యాచింగ్ అనమాట.
మ్యాచింగ్ క్లాత్లు, మ్యాచింగ్ షాపులు ఎందుకు మీకే? ఎందుకు మ్యాచింగ్ చూసుకోవాలిగా. పోయి అద్ది మరి చూస్తాం, ఇది కుదురుద్దా, ఇది వేస్తే జిగేలు మనాలి, గుబేలు మనాలి, దిబేలు మనాలి. నువ్వు వేసుకున్న వస్త్రాన్ని చూసి పక్కా నవ్విందనుకో, మీ ఆండాలు తగులుకుంటుంది ఇక. సీదారిద్రం ఈ సొక్క ఒకటి కానీ ఇక నువ్వు విసిరి పొయ్యిలో వేయాల్సిందే దాన్ని. లేనిపోని గొడవలు, లేనిపోని గందరగోళాలు వచ్చే పరిస్థితులు. అంటే పిచ్చిగా ఉండమని కాదు, అశుభ్రంగా ఉండమని కాదు. వస్త్రం పట్ల నీ దృష్టి మరింతగా ఉంచొద్దు. వస్త్రం నీ నీ శరీరం కప్పుకోవడం వాడుకో, అంతేగాని వస్త్రం నీకు ఫ్యాషన్గా ఉపయోగపడకూడదు, స్టైలిష్గా ఉపయోగపడకూడదు, నైస్గా ఉపయోగపడకూడదు. ఈ మధ్యన మన సిస్టర్లకి ముసుగు ఒక నైస్ అయిపోయింది, స్టైల్. పంజాబీ టైపులు తెచ్చుకుంటే వేసుకొని ముసలోళ్ళు కూడా, అరవై సంవత్సరాల ఆంటీలు కూడా పంజాబీ వేసి ఇది వేస్తే అక్కో తల్లు అర్థం కావట్లేదు దగ్గరికి వెళ్ళి చూస్తే కానీ. అంత నైస్ని మెయింటైన్ చేస్తున్నారు మన అక్కాయిలు. ఎంత ఘోరం అండి. మన ముసుగు దేనికి వేసుకోవాలి? నైస్గా వేసుకోవడం కొరకు కాదు. ముసుగు వేసుకోవాలి స్త్రీలు, అంతేగాని దాంట్లో స్టైల్ కనపడడం కొరకు కాదు. ముసుగు వేసుకుంటే అబ్బా అంత విచిత్రంగా తప్పిన కోతిలే చూస్తాం ఎందుకు విచిత్రం. ఇటువంటి పిచ్చి పోకలు మనకు ఉండకూడదు. మనలో ప్రతిష్ట జీవితాన్ని పాడు చేసేది రవ్వంత పులిసిన పిండి మనలోకి రాకూడదు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. జాగ్రత్త పడే విషయాల్లో మనం జాగ్రత్త పడడం ద్వారా మన భక్తిని పాడు చేసుకోలేము, కాపాడుకోగలుగుతాం. ఈ అహరోను పిలవబడ్డాడు, అహరోను ప్రతిష్ఠితుడు. ఈ రెండు అనుభవాలు చాలా విలువైన విషయాల్ని అహరోను జీవితంలో పొందుపరిచాడు దేవుడు. ఇది పగటి వేళ మనం వింటున్నాం, పిలవబడిన అహరోను, అభిషేకించబడిన అహరోను, అలాగే విజ్ఞాపనకర్తగా మధ్యవర్తిగా ఉన్న అహరోను ప్రతిష్ఠితుడు, అలాగే దేవుని సేవలో నష్టం కలిగినా కూడా ఓర్చుకొని నిలబడిన వ్యక్తి, ఎక్కడ కూడా తొందరపడి మాట్లాడలేదు. కన్న పిల్లలే చూస్తుండగానే అట్ట రాలిపడి చచ్చిపోతే ఓర్చుకొని కాముగా చూస్తున్నాడు, దేవుని చిత్తానికి అప్పగించుకున్నాడు. కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, మనకిష్టమైంది కో కోల్పోతున్నా కూడా దేవుని కొరకు మౌనంగా ఉండగలిగితే దేవుడు మనల్ని మెచ్చుకుంటాడు. అట్టి కృప దేవుడు మనకిచ్చునుగాక.